శ్రీకాళహస్తిలోని ఎంజీఎం విద్యాసంస్థల్లో రాస్ ఆధ్వర్యంలో సిపిఆర్ పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ దగ్గుబాటి శ్రీహరిరావు పాల్గొని ఆకస్మిక ప్రమాదాలు జరిగినప్పుడు వారిని ఎలా కాపాడాలి అనేదానిపై విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఈ నెల పదమూడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు సిపిఆర్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఏవైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ఈ సిపిఆర్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. నీటి ప్రమాదాలు, విద్యుత్ షాక్, హార్ట్అటాక్ వంటివి సంభవించినప్పుడు, శ్వాస పీల్చుకోవడం, గుండె ఆగిపోవడం వంటివి జరిగినప్పుడు ఈ సిపిఆర్ను ఉపయోగించాలని ఆయన తెలిపారు. దీనివల్ల బాధితులను మృత్యు నుండి కాపాడడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రా సంస్థ సభ్యులు మరియు విద్యాసంస్థ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను doctor Daggumati Sriharirao, chairman A P Medical Council and chairman Red Cross Tirupati district branch. ఈరోజు మేము సిపిఆర్ గురించి మనం దేశవ్యాప్తంగా ఈరోజు పదమూడు నుండి పదిహేడు తారీఖు వరకు ఈ కార్డియో పల్మనరీ రిససిటేషన్ గురించి ప్రజల్లో అవగాహన కలిగించాలనే కార్యక్రమంలో భాగంగా అదేవిధంగా కాలేజీ యాజమాన్యం వారు, ఇక్కడ ఉన్నట్టు మా వైద్య బృందం అందరూ, అదేవిధంగా కాలేజ్ స్టాఫ్, విద్యార్థులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా కార్డియో పల్మనరీ రిససిటేషన్ అనేది మన ఎమర్జెన్సీలో విపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు చేస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా ఎలక్ట్రిక్ షాక్ గురైనా, హార్ట్ అటాక్ వచ్చినా, వాటర్లో నీటిలో మునిగిపోయినా, అంటే డ్రౌనింగ్ వచ్చినప్పుడు వాళ్ళకి శ్వాస కానీ గుండె కానీ కొట్టుకోవటం లేనప్పుడు మాత్రం ఈ సిపిఆర్ని చేస్తాం. ఇటువంటి సిపిఆర్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని అంటే మనం చాలా ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన కావాలని చెప్పని ఈ మధ్య కాలంలో మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అయితేనేమి, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అసోసియేషన్ అయితేనేమి, రెడ్ క్రాస్ అసోసియేషన్ ఇవన్నీ కూడా విరివిగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దీనివల్ల మనం చాలా మందిని ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం. రీసెంట్గా చూస్తే మన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎక్కడైనా పడిపోయినప్పుడు వీళ్ళందరూ కూడా వాళ్ళకి దీని ద్వారా ప్రాణం కాపాడుతాం. అట్లా మన టీటీడీలో కూడా రీసెంట్గా ఒక కానిస్టేబుల్ పడిపోయినప్పుడు మా తిరుపతి బ్రాంచ్లో ప్రణీత్ గారి దగ్గర ట్రైన్ అయినటువంటి సిపిఆర్ చేసినటువంటి వ్యక్తి కాపాడాడు అతని ప్రాణాన్ని. కాబట్టి ఈ సిపిఆర్ ద్వారా ఏమంటే కార్డు మనం ఎప్పుడైతే ఊపిరితిత్తుల్లో గాలి ఆగిపోతుంది, హార్ట్ నుండి బ్రెయిన్కి రక్త సరఫరా లేనప్పుడు షాక్ గురవుతాం. కానీ అందరికి సిపిఆర్ అవసరం అంటే అందరికి అవసరం లేదు. సిపిఆర్ చేసే ముందు మనం తెలుసుకోవాలి శ్వాస వస్తుందా లేదా, హార్ట్ బీట్ ఉందా లేదా అని చూసుకున్న తర్వాత అలా లేని వాళ్ళకి మాత్రమే మనం ఈ సిపిఆర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ సిపిఆర్ చేసే ముందు మనం ఆ పరిసరాలు ఏమన్నా ఎట్లా ఉన్నాయి, ఏమైనా డేంజరస్ ఏరియాలో ఉన్నాయి, ఎందుకంటే ఎలక్ట్రిక్ షాక్ కొట్టినప్పుడు ఆ ప్రాంతంలో వెళ్ళి మనం చేస్తే మనం కూడా సఫర్ అవుతాం. కాబట్టి ఆ ఎలక్ట్రిక్ షాక్ నుండి పక్కన పేషెంట్ పక్కనున్నారా, ఎవరైతే పడిపోయిన వాళ్ళు పక్కనున్నారా లేదా చూసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకి మనం చూడాలి హార్ట్ చెస్ట్ మూమెంట్స్ ఉన్నాయా లేదా, అట్లే బ్రీతింగ్ వస్తుందా లేదా, ఆ బ్రీతింగ్ కూడా మనం మనం దాన్ని తెలుసుకోవాలి. చేయబెట్టినప్పుడు మనకు తెలుస్తుంది దాన్ని ఎట్లా వస్తుందా లేదా, సౌండ్ తెలుస్తుంది, ప్లస్ స్పర్శ తెలుస్తుంది. కాబట్టి అన్నీ చూసుకొని అట్లా కెరటిడ్ పల్స్ ఉంటే హార్ట్ బీట్ ఉందా లేదా చూస్తాము. ఇవన్నీ లేనప్పుడు దానికోసం సిపిఆర్ చేసి పక్కన నిలబడి ఈ ఏదైతే మనం ఎల్బోని బాగా స్ట్రైట్గా పెట్టి స్ట్రెంగ్త్ అంతా పెట్టి మనం ఈ బోత్ హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసిన తర్వాత దాని ద్వారా ప్రతి నిమిషానికి వంద నుండి నూట ఇరవై సార్లు మనం ఏదైతే కార్డియాక్ కంప్రెషన్ ఇవ్వాలి. ఆ కంప్రెషన్ కూడా ఐదు సెంటీమీటర్ల లోపల పోవాలి పేషెంట్కి. ఆ ఎవరైతే పడిపోయినటువంటి వాళ్ళకి ఐదు సెంటీమీటర్ లోపలికి వెళ్ళి మళ్ళీ పైకి రావాలి. అంతేగాని మనం వరుస కంటిన్యూ కూడా ఇవ్వటానికి లేదు. అలా ఇచ్చినట్లయితే హార్ట్లో బ్లడ్ ఫ్లో దాని ఎంటీ అయిపోతుంది. కాబట్టి ఆ బ్లడ్ సప్లై బ్రెయిన్కి జరగదు. కాబట్టి మనం ఒకసారి కంప్రెస్ చేస్తాము, మళ్ళీ రిలీజ్ చేస్తాం. ఈ విధంగా ఐదు సెంటీమీటర్ల వరకు, అంతకన్నా ఎక్కువ డెప్త్ పోట పోకూడదు, దానివల్ల ప్రాణాపాయం జరుగుతుంది. ఆ విధంగా కంటిన్యూ చేసి ఒక ముప్పై సార్లు చేసిన తర్వాత ఒక రెండు సార్లు బ్రీతింగ్ ఇవ్వాల్సి వస్తుంది. అలా కంటిన్యూస్గా చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం కంటిన్యూగా చేయకపోతే హార్ట్ మధ్యలో మనం చేసినందుకు ఉపయోగం ఉండదు. అవి ఎంతవరకు చేయాలి అంటే మనం సపోర్ట్ మనం ఆల్రెడీ మనం స్టార్ట్ చేసే ముందు మనం ఉన్న పక్కన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వన్ నాట్ ఎయిట్కి లేకపోతే కనీసం డాక్టర్స్కో లేకపోతే అక్కడ మన హెల్ప్ తీసుకుంటాము. వాళ్ళు వచ్చేంత వరకు చేస్తాము. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చూసి వాళ్ళు ఆపేయమంటే మనం ఆపుతాం, లేదా అదర్వైజ్ కంటిన్యూగా నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఒక్కోసారి చేయాల్సి వస్తుంది. ఆ విధంగా పేషెంట్ రికవరీ మధ్యలో కూడా కావచ్చు. రికవరీ అయినప్పుడు వాళ్ళు శ్వాస తీసుకోవటం, కొంచెం కళ్ళు తెరిచి చూడటం ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళని ఆ లెఫ్ట్ సైడ్కి పనుకోబెట్టాలి. రికవరీ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ పనుకోబెట్టి చేయగలిగితే రైట్ సైడ్ పనుకోబెడితే ఈ ఉన్నటువంటి ఇక్కడ ఇక్కడ మనకి స్టమక్ ఉంటుంది, తిన్న ఫుడ్ అది మళ్ళీ యాస్పిరేట్ అయ్యి మనకి వెళ్ళిపోయి మనం ప్రాణాపాయం అవుతుంది. కాబట్టి అన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా సింపుల్, ఒక ఫైవ్ టు సిక్స్ సెకండ్ పడే టెక్నిక్ కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈరోజు కూడా ఇక్కడ విద్యార్థులు, కాలేజ్ స్టూడెంట్స్ కూడా కొందరు చేయడం జరిగింది. చాలా చక్కగా విత్ ఇన్ చెప్పిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ లోపల వాళ్ళంతా కూడా చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం.